ఆస్తులని పణంగా పెట్టి భరత జాతి విముక్తి కోసం మరి దశాబ్దాల పోరాటం చేసిన పిదప మనం ఈ స్వాతంత్రాన్ని సంపాదించుకోగలిగాం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేడవ తారీఖున. ఈ సందర్భంగా ఆ పోరాట యోధుల్ని, ఆ అమరుల అమర వీరుల్ని అందరినీ కూడా ఒక్కసారి గుర్తు చేసుకుందాం, వారికి ఘనంగా నివాళులు అర్పిద్దాం. ఎందుకంటే స్వాతంత్రం రాకముందు, స్వాతంత్రం వచ్చిన తర్వాత మనం ఒక స్వేచ్ఛ వాయువుని పీల్చుకుంటూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నేతృత్వంలో మనం ఒక రాజ్యాంగాన్ని రచించుకొని ఆ విధంగా మన పరిపాలనని మరి ఈ రోజుకి కూడా దేశంలో విభిన్న జాతులు, కులాలు, మతాలు, భాషలు, సంస్కృతులు ఉన్నప్పటికీ కూడా భిన్నత్వంలో ఏకత్వాన్ని చాటి చెప్పిన ఘనత మన భా భారతీయులందరిది అని చెప్పేసి సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నాను. ఈ డెబ్బై తొమ్మిదేళ్ల స్వాతంత్రావంలో భారతదేశం ఎన్నో అనేక సవాళ్లను ఎదుర్కొంది, అనేక యుద్ధాలను ఎదుర్కొంది, ఆహార సమస్యలను ఎదుర్కొంది. అన్నిటినీ కూడా అధిగమించి ఈరోజు భారతదేశం ప్రపంచ పటంలో తనదైన స్థానం ఆర్థికంగా మరి నాలుగవ స్థానంలో నిలిచింది అంటే ఇందులో ఎంతో మంది మేధావులు, విజ్ఞానులు, యువకులు ఇండియా కార్యక్రమంలో భాగంగా మనం ప్రపంచంలో అందరూ ఆశ్చర్యపోయే విధంగా అనేకమైన రకాల అద్భుతమైన ఫలితాలను సాధిస్తూ ముందుకు పోతా ఉన్నాం. కాబట్టి ప్రపంచంలో ఏ దేశానికి లేగని ప్రబలమైన శక్తి ఈ యువశక్తి మన భారతదేశానికి ఉంది. ఈ యువశక్తి సక్రమంగా సరి అయిన మార్గంలో